ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎప్పుడైతే మీ బుద్ధియోగము దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాల నుండి తెగిపోయి ఉంటుందో అప్పుడే మీ అవ్యభిచారి ప్రేమ ఒక్క బాబాతో జోడింపబడి ఉండగలదు. ఇది ఆత్మీక పరుగు పందెము. మీరు గౌరవయుక్తముగా పాస్ కావాలి. ఈ రేసుకు ఆధారము బుద్ధియోగము. బుద్ధియోగము ఎంతగా బాబాతో జోడింపబడి ఉంటుందో అంతగా పాపాలు అంతమవుతాయి మరియు స్థిరమైన అఖండమైన సుఖశాంతిమయమైన ఇరవై ఒక్క జన్మల రాజ్యము ప్రాప్తిస్తుంది. దీని కొరకు పిల్లలు నిద్రను జయించేవారిగా అవ్వండి. ఒక గడియ అరగడియ స్మృతిలో ఉంటూ ఉంటూ అభ్యాసమును పెంచుతూ ఉండండి. స్మృతి రికార్డును ఉంచండి అని బాబా సలహా ఇస్తారు. మీరు ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలు. మీరు గర్భము ద్వారా జన్మించిన వారు కాదు. మీరు బ్రహ్మ పిల్లలు, బ్రహ్మముఖ వంశావళీలు. శివబాబా రాజయోగాన్ని నేర్పించేందుకు ప్రజాపిత బ్రహ్మ శరీరాన్ని దత్తత తీసుకున్నారు. శివబాబా కూర్చొని బ్రహ్మ ముఖ వంశావళీలకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. వారు ఒక్కరే స్వర్గస్థాపనను చేసేవారు. మీరు ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు మరియు శివుని మనవళ్ళు మనవరాళ్ళు. ఒక్క శివబాబాతోనే మీ బుద్ధియోగము జోడించబడి ఉండాలి. శాస్త్రాలలో బ్రహ్మ గోశాలకు చాలా మహిమ ఉన్నది. నిజానికి ఇది శివబాబా గోశాల. శివబాబా ప్రతి కల్పము ఈ ప్రజాపిత బ్రహ్మ అనే నందిగణములోనికే వస్తారు. శాస్త్రాలలో గోశాల అన్న పదము ఉన్న కారణంగా గోవులను చూపించారు. నిజంగా ఇదంతా పిల్లలైన మీకు సంబంధించిన విషయమే.
ఆత్మలందరూ పరంపితా పరమాత్ముని సంతానులు. కానీ ఆత్మ పరమాత్మ ఎప్పుడూ కాలేదు. ఆత్మయే పరమాత్మ అని భావించటం వల్ల మీ సంబంధము పరమాత్మతో తెగిపోయి ఉంది. మీరు సత్యమైన సత్యనారాయణ కథను వింటున్నారు. శివబాబా శుకదేవుడు, మరి పిల్లలైన మీరు వారి సంతానులైన వ్యాసులు. మీరు తాత అయిన శివబాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఇది బ్రహ్మాబాబా ఆస్తి కాదు. స్వర్గ రచయిత ఒక్క శివబాబాయే కాని బ్రహ్మ కాదు. బ్రహ్మ మనుష్య సృష్టికి రచయిత. బ్రహ్మ ముఖకమలము నుండి బ్రాహ్మణ వర్ణము రచించబడినది. మీరు శివబాబా మనవళ్ళు అనగా ఈశ్వరీయ సాంప్రదాయస్థులు. మీరు గురుపౌత్రులు మరియు మనవళ్ళు మనవరాళ్ళు కూడా. బ్రహ్మకుమారి కుమారులు అన్న మీ పేరు చాలా అద్భుతమైనది. బాబా చెప్తున్నారు, నేను సాకార ప్రపంచములోనికి వచ్చినప్పుడు తప్పకుండా శరీరాన్ని అద్దెకు తీసుకోవలసి ఉంటుంది. నాకు ఇల్లైతే కావాలి కదా. శివబాబా ప్రతి విషయాన్ని చాలా రమణీయకంగా అర్థము చేయిస్తారు. ఒక్క శివబాబా ద్వారా మీరు పూర్తి సృష్టి చక్రపు రహస్యాన్ని తెలుసుకున్నారు. నేను మీకు రాజయోగాన్ని నేర్పించి మరలా స్వర్గ వారసత్వాన్ని ఇస్తాను. కర్మబంధనాల నుండి విముక్తుడను చేసేవాడిని కూడా నేనే. కావుననే నన్ను మార్గదర్శకుడు అని కూడా అంటారు. నేను జ్యోతిస్వరూపుడను. నా జ్యోతి ఎప్పుడూ ఆరిపోదు. పిల్లలైన మీరు కూడా జ్యోతిస్వరూపాలు. కావుననే భ్రుకుటి మధ్యన మెరుస్తున్న అద్భుత తార అని గాయనం చేయబడుతుంది. ప్రజాపిత బ్రహ్మ మరియు జగదాంబ సరస్వతీలతో పాటు మీరందరూ కూడా శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇప్పుడు మీ బుద్ధియోగము బాబాతో జోడింపబడి ఉంది. ఇది శివబాబాతో ఏర్పరచుకున్న అవ్యభిచారి ప్రేమ. పిల్లి రూపముగా ఉన్న మాయ కూడా తక్కువేమీ కాదు. శివబాబాతో ప్రేమను ఉంచితే మాయకు ఈర్ష్య కలుగుతుంది. కావుననే తుఫానులు తీసుకొని వస్తుంది.
బాబా చెప్తున్నారు, నేను మీ అతి ప్రియాతి ప్రియమైన తండ్రిని. మీరు నా శ్రీమతంపై నడిచినట్లయితే నేను మిమ్మల్ని స్వర్గాధిపతిగా తయారు చేస్తాను. ఈ మొత్తం సృష్టి చక్ర సమాచారాన్ని ఒక్క బాబాయే తెలియజేస్తారు. మీరు పిల్లలను మొదలైన వారిని సంభాళన చేయండి, కానీ బుద్ధియోగము బాబాతో ఉండాలి. ఇది శ్మశాన వాటిక అని, మనం స్వర్గంలోనికి వెళ్తామని అర్థము చేసుకోండి. ఇవన్నీ చాలా సహజమైన విషయాలు. ఒక్క తండ్రిని స్మృతి చేయటం ద్వారా మీరు కామచితిపై నుండి లేచి జ్ఞానచితిపై కూర్చుంటారు. తద్వారా మీరు స్వర్గ రాజ్యభాగ్యాన్ని తీసుకుంటారు. అత్యంత ప్రియమైన తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా మీరు గౌరవయుక్తంగా పాస్ అవుతారు. ఇది బుద్ధికి సంబంధించిన పరుగు పందెము. దీని కొరకు సమయం పడుతుంది. బుద్ధి యోగము ద్వారానే పాపాలు అంతమవుతాయి మరియు మీరు స్థిరమైన అఖండమైన సుఖశాంతిమయమైన రాజ్యాన్ని పొందుతారు. అకాల మృత్యువు నుండి రక్షించుకునేందుకు అందరికీ ప్రాణదానమును ఇచ్చే సేవ చేయాలి. రావణ సాంప్రదాయము నుండి రామ సాంప్రదాయముగా తయారు చేయాలి. వరదానము: శ్రీమతానుసారంగా జీ హాజిర్ అంటూ హజూర్ను హాజిర్గా అనుభవం చేసే సర్వప్రాప్తి సంపన్న భవ. ఏ పిల్లలైతే జీ హజూర్ అంటారో తండ్రి వారి ఎదుట ప్రత్యక్షమవుతారు. ఎప్పుడైతే హజూర్ హాజరైపోతారో అప్పుడు మీకు ఏ విషయములోనూ లోటు ఉండదు, సదా సంపన్నమైపోతారు. దాత మరియు భాగ్య విధాత ఇరువురి ప్రాప్తుల భాగ్యపు నక్షత్రము మస్తకముపై మెరుస్తూ ఉంటుంది. స్లోగన్: పరమాత్మ వారసత్వమునకు అధికారులుగా అయి ఉన్నట్లయితే అధీనత రానే రాదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.